ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి కర్త కర్మ అయినటువంటి మన జిల్లా నరేష్, అదేవిధంగా వనజీ రామయ్య గారి ఒక మాట చెప్పాలండి. బహుశా 2017 అనుకుంటా, 2017న నేను గిరణ షాప్ దగ్గర కూర్చొని అలా చూస్తూ ఉంటే, చిన్న వయసు నాది కూడా, తెలిసి తెలియని వయసు, మాట చెప్పాల సందర్భం ఇది కాబట్టి. పోతుంటే ఎవరో సైకిల్ మీద దొక్కుంటూ పోతున్నారు. అప్పుడు సైకిలే ఇలా ఇందాక సీనన్న చెప్పినట్టుగా ఇలా అరబడ్డది కదా, ఎవరన్నా ఆయన అంటే అప్పుడు తెలియదు, ఖమ్మం వచ్చి కూడా కొత్త నేను. ఇలా వనజీ రామయ్య గారిని చాలా మొక్కలు నాటిండు గోవిందు అంటే, అన్నయ్య అన్నయ్య మా అమ్మకి ఎట్టాగో సన్మానం చేసుకుంటున్నా, మా అమ్మగారితో పాటు నాకు అడుగులు నేర్పి గానం నేర్పినటువంటి అరుణ నాగన్న గారికి సన్మానం చేసుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళతో పాటు కూడా ఈయన గారిని కూడా చేసుకుని గుర్తించుకుంటే, సమాజం గుర్తిస్తే ఇలాంటి వ్యక్తులు మొక్కల మీద ఎంత ప్రియారిటీ ఉంటుందని చెప్పి, మొక్కల వల్ల ఎంత ఉపయోగం ఉంటుందని చెప్పి సమాజం యావత్ ప్రపంచం తెలుసుకుంటుంది కదా అంటే మంచి ఆలోచనరా అని మన కిరణ్ భోగా కిరణ్ మంచి ఆలోచన అని అంటే ఎమ్మటే మా అమ్మగారికి మరి నాన్నగారు వారిని అడ్రస్ తెలుసుకొని తీసుకొని వచ్చి ఆ రోజు సన్మానం చేశాం. బహుశా ఇక్కడ అందరూ ఉన్నారు, సునంద మేడం గారు ఉన్నారు ఆ రోజు వేదిక మీద, శ్రీనివాసరావు గారు, చాలా పెద్దవాళ్ళు అందరూ కూడా ఉన్నారు, హనుమంతు గారు ఇక్కడ అందరూ ఉన్నారు. కాబట్టి ఇంకా అందరికీ కూడా పెద్దలందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ మొక్కల గురించి చిన్న పాట నేను రాసిన పాట. మొక్కలమ్మ మొక్కలు మానవాళికే ముందు చూపులు, ప్రగతికే ఇవి పాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. ప్రగతికే ఇవి పాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. మొక్కలమ్మ మొక్కలు మానవాళికే ముందు చూపులు, ప్రగతికే ఇవి పాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. ఆకాశాన ఉరుము ఉరమాలి అంటే, మేఘాలు వర్షంలా కురవాలి అంటే, మేఘాలు వర్షంలా కురవాలి అంటే, చెరువు నిండా నీళ్లు ఉండాలి అంటే, చేపలు చెంగున ఎగరాలి అంటే, చేపలు చెంగున ఎగరాలి అంటే, రైతన్న నాగలి పట్టాలి అంటే, పచ్చని పైరులు పెరగాలి అంటే, రైతన్న నాగలి పట్టాలి అంటే, పచ్చని పైరులు పెరగాలి అంటే, మొక్కలమ్మ మొక్కలు మానవాళికే ముందు చూపులు, ప్రగతికే ఇవి పాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. ప్రగతికే ఇవి పాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. పడుకునే మంచము, కూర్చునే కుర్చీ, చంటి పిల్లల ఆట పాటలకి ఊయల. పడుకునే మంచము, కూర్చునే కుర్చీ, చంటి పిల్లల ఆట పాటలకి ఊయల.
కోయల కూతాలు, కోయల కూతాలు, కాకమ్మ కబుర్లు, చెట్ల కొమ్మల మీద పిచ్చుకలు కిచకిచ, చెట్ల కొమ్మల మీద పిచ్చుకలు కిచకిచ, రోగాల నొప్పుల జలుబు జ్వరాలకు ఆయుర్వేదం మొక్కరా, రోగాల నొప్పుల జలుబు జ్వరాలకు ఆయుర్వేదం మొక్కరా, మనకు ఆయుష్ పెంచేదే చెట్టురా. మొక్కలమ్మ మొక్కలు మానవాళికే ముందు చూపులు, ప్రగతికే ఇవి బాటలు, సమస్త జీవరాశికి ప్రాణదాతలు. Thank you. అది ఈ పాట మంచి పేరు తీసుకొచ్చింది, చక్కటి నిజంగా జన్మధాన్యం. ఇది నాకు జిల్లా నరేష్ ఫోన్ చేసి పిలిచినందుకు, నాకు అవకాశం ఇచ్చిన దాసరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.
చాలా చక్కటి పాట. గోవింద్‌కి ఒకసారి గట్టిగా కరతాళ. ఇప్పుడు.